జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. వరలక్ష్మీ వ్రతం విధానం, వరలక్ష్మీ వ్రతం యొక్క విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఆ రోజు తెల్లవారుజామునే లేచి కాలకృత్యాదులు తీర్చుకుని శుభ్రంగా స్నానం ఆచరించి ఇల్లంతా కూడా శుభ్రంగా శుభ్రం చేసుకుని ముగ్గులు అవి పెట్టుకుని ఆ తర్వాత పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాన్లు ఇంచుమించుగా మీ అందరికీ చాలా మటుకు పూజా సామాన్లు అన్నీ తెలుసు. కాకపోతే ప్రత్యేకంగా ఈరోజు మీరు సిద్ధం చేసుకోవాల్సిన సామాన్లు ఏంటండి అంటే పంచామృతాలు, అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఈ ఐదు కలిపినటువంటి పంచామృత మిశ్రమం ఏదైతే ఉంటుందో అది ముందు సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత తోరాలు. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతానికి విశేషమైన పూజా విధానంలో విశేషమైన పద్ధతి ఏంటంటే తోరం అనేది కట్టుకుంటాం కదా. అంటే ఒక తెల్లటి దారం తీసుకుని ఐదు పోగులుగా కానీ లేదా తొమ్మిది పోగులుగా కానీ ఆ యొక్క దారాన్ని శుభ్రంగా పోగేయాలి. తర్వాత దాన్ని పసుపుతో ఆ యొక్క దారాన్ని, కంకణాన్ని శుభ్రంగా పసుపుతో బాగా అలదాలి. అది అలిదిన తర్వాత ఐదు పువ్వులు కానీ లేదా తొమ్మిది పువ్వులు కానీ ఆ యొక్క తోరానికి కట్టాలి ముళ్ళు కింద. అంటే ఐదు పువ్వులు అయితే ఐదు ముళ్ళు వేస్తాం కదా, తొమ్మిది తొమ్మిది పువ్వులు అయితే తొమ్మిది ముళ్ళు సమర్పిస్తాం. సో ఆ విధంగా కట్టుకుని తోరాలు కూడా రెడీ చేసుకుని శుభ్రంగా ఉంచుకోవాలి. అయిన తర్వాత ఈ యొక్క వ్రత విధానంలో భాగంగా ప్రధానంగా ఆచమన పాత్ర, కలశ, చిన్న కలశ పాత్ర, కలశ పెట్టుకునే ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే అమ్మవారిని కలశ అంటే అమ్మవారిని కలశలోకి ఆవా ఆవాహనం చేసే ఆనవాయితీ ఉన్నవారైతే కనుక కొంచెం పెద్ద చెంబుతో కలశ పాత్ర, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. పూజా మందిరం దగ్గర శుభ్రంగా నేలని పసుపు చల్లి నీళ్లు చల్లి శుభ్రం చేసి స్క్వేర్ షేప్లో చతురస్రాకారంలో శుభ్రం చేసుకుని దాని మీద ఒక వస్త్రం పరచండి ముందుగా. అంటే కొత్త తువ్వాలు, కొత్త తెల్ల తువ్వాలు ఒకటి పరచండి. పరిచి దాని మీద ఒక కేజీ పావు దగ్గర నుంచి రెండు కేజీలు బియ్యం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మధ్యలో ఆ యొక్క మండపం ఏదైతే ఉందో ఆ మండపం మధ్యలో తమలపాకు పెట్టి కొస తూర్పుకి ఉండాలి. ఆ విధంగా పెట్టి దాని మీద కలశ పెట్టి కలశ మీద ఒక కొబ్బరికాయ పెట్టి మధ్యలో పంచ పల్లవాలు, లేదా అవన్నీ మీకు లభ్యం కాని పక్షంలో మామిడాకులు పెట్టి అందులో నీళ్లు పోసి కలసలోను సగానికి పైన నీళ్లు పోసి కొబ్బరికాయ పెట్టి దానిపైన శుభ్రంగా ఒక వస్త్రం అంటే బ్లౌజ్ పీస్ అంటారు కదా, రవికల గుడ్డ, జాకెట్ గుడ్డ మడత పెట్టి ఒక విధంగా సైడ్ నుంచి మడత పెట్టి పెట్టుకోవాలి. పెట్టుకుని సిద్ధం చేసుకున్న తర్వాత పూజ మనం ప్రారంభం చేసుకోవాలి. పూజ ప్రారంభంలో మనం చేయవలసింది ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. అంటే దీపారాధన మూడు వత్తులు, అంటే దీ దీపారాధన యొక్క మంత్రం ఏంటి? సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నారు. అంటే మూడు వత్తులు కలిపి ఏకవత్తుగా చేసి దీపారాధన చెయ్యండి అని చెప్పి చెప్పడమే మంత్రంలో ఉంది. కాబట్టి అటువైపు ఒక కుందే, అటువైపు ఒక దీప కుందే పట్టుకుని శుభ్రంగా దీపారాధన చేసుకోండి. ఆవు నెయ్యితో చేసుకోవచ్చు, నువ్వుల నూనెతో చేసుకోవచ్చు, కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు. దేంతో చేయాలి అనే క్వశ్చన్ కూడా లేదు మీకు. కాబట్టి దీపారాధన చేసి రెండు అక్షంతలో ఒక పువ్వు దీపారాధన యొక్క ప్రమిద ఏదైతే ఉంటుందో అక్కడ విడిచిపెట్టండి. విడిచిపెట్టి ఆ యొక్క దీపం సహజంగా మనం స్వామివారి అంటే అమ్మవారిని తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకుంటాం కాబట్టి ఆ దీపారాధన అమ్మవారి వైపు తిప్పండి లేదా స్వామివారి వైపు తిప్పండి. దీపం దీపం సమర్పయామి. తర్వాత సంకల్పం చేయండి. మూడు సార్లు నీళ్లు తీసుకుని ఓం మాచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. వరలక్ష్మీ వ్రతకల్పంలో మీకు వివరంగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఆచమానం చేసి ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఆచమానం చేసిన తర్వాత భూతోచ్చాటన అంటే రెండు అక్షంతలు తీసి కళ్ళకద్దుకుని వాసన చూసి వెనక్కి వెయ్యాలి అని చెప్తారు. అంటే మన యొక్క మన ప్రశాంతతకి ఈ యొక్క అంటే భూతోచ్చాటన అంటే మన కంటికి కనబడకుండా ఉన్న భూత ప్రేతాదుల్ని మనం మర్యాదపూర్వకంగా ఈ అక్షంతలు స్వీకరించి ఇక్కడి నుంచి లేచి దయచేసి వెళ్ళండి. మంత్రంలో ఏమంటుందంటే బ్రహ్మకర్మ సమారభే, ఈ యొక్క ఈ యొక్క స్థలం దగ్గర ఈ యొక్క స్థలం మీద నేను పూజ చేసుకుంటున్నాను అని చెప్పడం అనమాట. కాబట్టి భూతోచ్చాటన అయిపోయిన తర్వాత ప్రాణాయామం చేయాలి. ఓం భూ అని విడిచిపెడుతూ ఉంటాం. ప్రాణాయామం అంటే ఎడం వైపు మూసి కుడివైపు నుంచి బాగా తీసుకుని మళ్ళీ కుడివైపు మూసి ఎడం వైపు నుంచి విడిచిపెడుతూ ఉండాలి. ఇలా మూడు సార్లు చేస్తే ఏమవుతుందంటే దాన్ని ప్రాణాయామం అంటారు. అలాగా పూజకు ముందు మన ఋషులు ఎందుకు పెట్టారంటే మన బ్లడ్ సర్క్యులేషన్, బాడీలో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ అంతా ప్రాణాయామం చేయడం వల్ల ఒక నార్మల్ స్టేజ్కి వచ్చి మన మనసు బుద్ధి అంతా కూడా పూజ మీద పెట్టగలుగుతాం. కాబట్టి ప్రాణాయామం చేయండి. తర్వాత సంకల్పంలో భాగంగా దేశకాల సంకీర్తన. ఉదాహరణకి వరలక్ష్మీ వ్రతం, మనం వరలక్ష్మీ వ్రతం కనుక చూసుకుంటే ఆ రోజు యొక్క మనం దేశకాల సంకీర్తనలు చేసుకోవాలి. ఏమిటి? దక్షిణాయనే అస్మిన్ వర్తమానస్య వ్యావహారిక చాంద్రమానైన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే వర్ష ఋతౌ శుక్లపక్షే. తర్వాత ఆ రోజు తిదేంటి, ఆ రోజు వా వారం ఏంటి, శుక్రవారం అంటే భృగువాసరః, నక్షత్రం ఏంటి, ఇవి చెప్పుకొని ఆ తర్వాత గోత్రనామాలు చెప్పుకోవాలి. గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత ఇలాగా వరలక్ష్మీ పూజ మమ అభీష్ట సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం అని చెప్పేసి ఈ యొక్క అమ్మవారికి అక్షంతలు రెండు ముందుగానే సంకల్పం చెప్పినప్పుడు ప్రాణాయామం అయిపోయిన తర్వాత రెండు అక్షంతలు కుడి చేతిలో వేసుకుని దేశకాల సంకీర్తనలు చెప్పుకున్న తర్వాత నీళ్లు పోసుకుని కింద విడిచిపెట్టాలి. ఒక తమలపాకు వేసుకున్నాం, పళ్ళెం వేసుకున్నాం, దాంట్లోకి విడిచిపెట్టేయాలి. అయిపోయిన తర్వాత ముందుగా మనం చేయవలసిన విధానం ఏంటంటే కలశ పూజ చేయాలి. కలశ అంటే మధ్యలో అమ్మవారిని ప్రతిష్ఠించాం కదా, ఆ కలశ కాదు. ముందు అసలు అమ్మవారికి మనం పూజలు ఆచరించడానికి చేయవలసింది ఏంటంటే నీళ్లు కావాలి. ఆ నీళ్లలోకి గంగే చ యమునే చైవ గోదావరి అని చెప్పేసి ఆ మంత్రంతో మీకు అక్కడ పుస్తకంలో ఉంటుంది. కాబట్టి కలశస్య ముఖే విష్ణు కంటే రుద్రే సమాశ్రిత అని చెప్పి ఆ కలశ మీద గంధము, అక్షతలు, రెండు పుష్పాలు కలశలో వేసి కలశ మీద కుడి చేయి మూత పెట్టి కలశ పూజ చేసుకోండి. కలశ పూజ చేసుకున్న తర్వాత ఆ కలశ పూజతో ఉన్న నీళ్లు తీసి పూజా ద్రవ్యాలు ఏవైతే సిద్ధం చేశారో వాటి మీద చల్లండి, దేవుడి మీద చల్లండి, మీ మీద చల్లుకోండి. అయిపోయిన తర్వాత శుభ్రంగా ముందు పసుపు గణపతిని చేసి పసుపు ముద్ద పసుపు ముద్ద చేసి ఆ గణపతిని ఒక చిన్న పళ్ళెంలో పెట్టి ఆ తమలపాకు పళ్ళెంలో తమలపాకు పెట్టి తమలపాకు మీద స్వామివారిని పెట్టి ఇత పూర్వం నిన్న మీకు చూపించిన షోడశ ఉపచార పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గణపతికి సమర్పించి గణపతిని యథాస్థానం మళ్ళీ యథాస్థానం ఉద్వాసన చెప్పేసిన తర్వాత అప్పుడు వరలక్ష్మీ వ్రతంలోకి మనం సిద్ధమవుతాం. సో వరలక్ష్మీ వ్రతంలో భాగంగా ముందుగా మీరు ఏం చేస్తారు అంటే కనుక దీపారాధన చేసున్నాము. దీపారాధన అయిపోయింది. అయిపోయిన తర్వాత శుభ్రంగా మన గణపతి ప్రార్థన ఏదైతే ఉందో ఆ యొక్క గణపతి ప్రార్థన కూడా పూ పూర్తి అయిపోయింది. గణపతికి పూజ చేసాము, ఆ తర్వాత కలిసి పూజ చేసుకున్నాము. ఈ పూజలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు వరలక్ష్మీ వ్రతంలోకి మనం అడుగు పెడతాం. ఇప్పుడు రెండు అక్షంతలు ఒక పువ్వు తీసుకుని మీకు మంత్రం ఏ మంత్రం అయితే లక్ష్మీదేవికి సంబంధించి ఏ మంత్రం అయితే వస్తుందో ఆ మంత్రాన్ని శుభ్రంగా జపించి లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయాం ఇలాగా ఏదో ఒక శ్లోకాన్ని జపించి రెండు అక్షంతలు పువ్వు తీసుకుని శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి. నిన్న షోడశోపచార పూజలు చూడండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అయిపోతుంది అక్షంతలతో పూజ పువ్వులతో. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి అని చెప్పేసి ఆ యొక్క కలశ మీద సమర్పించండి. తర్వాత ధ్యానం ఆవాహనం పూర్తయింది కదా, ఆ తర్వాత ఆసనం సమర్పించండి. నేను నిన్న చెప్పాను షోడశోపచార పూజలు. ఆసనం మనస్ఫూర్తిగా అమ్మవారిని ఇచ్చి కూర్చోబెట్టినట్టుగా భావించి ఆసనం సమర్పించండి. కాళ్ళు కడిగినట్టుగా భావించి పాద్యం అంటే పాదయోహ పాద్యం సమర్ప సమర్పయామి. తర్వాత హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. ఆ తర్వాత అమ్మవారికి మంచినీళ్లు తాగమని చెప్పేసి ఆచమానం చేయండి, ఆచమనం సమర్పించండి. ఆచమనీయం సమర్పయామి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది నాకు, ఏ మైక్ కొనుక్కోవాలి ఏం నాకు తెలియదు. నేను మీకు పది మందికి చెప్పాలనే ఉద్దేశంతోనే కొంచెం ఇక్కడ ఉడతలు ఇలాంటివి అరుస్తున్నాయి, కొంచెం ఏమనుకోకుండా కొంచెం శ్రద్ధగా వినండి. ఆ తర్వాత శుద్ధోదక స్నానం చేయించాలి. స్నానంలో భాగంగా వరలక్ష్మీ వ్రతం కాబట్టి, విశేష పర్వదినం కాబట్టి ఈ యొక్క పంచామృతాలు ఇందాక సిద్ధం చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో ఆ పంచామృతాలతో అమ్మవారికి శుభ్రంగా స్నానం కలశ మీద ఇలా చల్లుతూ స్నానం చేయించండి. ఒక విగ్రహం ఉందనుకోండి, చిన్న విగ్రహాలు ఇంట్లో ఉంటాయి కదా, ఆ విగ్రహం అంటే విగ్రహం మీద పోస్తూ పంచామృత స్నానం చేయించండి. చేయించిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో కూడా స్నానం చేయించండి. ఆ తర్వాత ఆభరణాలు సమర్పించండి. యథాశక్తి ఆభరణార్థం అక్షతలు పుష్పాలు సమర్పించుకోవచ్చు. మీ కలశ మీద నేను చాలామంది ఇళ్లలో చూశాను, చేయించడానికి వెళ్ళాను కదా, వాళ్ళ ఇంట్లో బంగారు ఆభరణాలు ఇటువంటివన్నీ కూడా అలంకరించుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఆభరణాలన్నీ కూడా అలంకరించండి. తర్వాత యజ్ఞోపవేతం సమర్పించాలి. యజ్ఞోపవేతార్థం అక్షతలు పుష్పాలు కూడా సమర్పించండి. ఒత్తుతో కొంతమంది యజ్ఞోపవేతాలు చేస్తారు, అలా కుదిరితే యజ్ఞోపవేతం కూడా సమర్పించండి. తర్వాత గంధం, గంధం అలదండి, అమ్మవారికి కూర్చోబెట్టారు కదా ఉపచారాల్లో భాగంగా గంధం అలదండి, కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత అక్షింతలు పుష్పాలు సమర్పించండి. ఈ పుష్పాలు సమర్పించే సమయంలో ఎక్కడికి వచ్చేటప్పటికి షోడశ ఉపచారంలో పుష్పాలు సమర్పించే సమయంలో ఏమవుతుందంటే మీరు అధాంగ పూజ చేసుకోవాలి. అమ్మవారి అమ్మవారి యొక్క అంగ అంగానికి కూడా పూజ చేయడమే, ప్రతి ఒక్క అంగానికి పూజ చేయడమే అధాంగ పూజ అంటారు. మీకు అక్కడ వివరంగా ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో ఒక వరలక్ష్మి వ్రత కథ, వ్రత విధానం బుక్ ఒకటి, ఏదో ఒక కల్పం, మంచి కల్పం నేను పెడతాను, అది మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని అధాంగ పూజ చేసేసుకోండి. ఆ తర్వాత శుభ్రంగా ధూపం ఇవ్వండి. పూజ అయిపోయిందా? అదాంగ పూజ అయిపోయిన తర్వాత అష్టోత్తరం పూజ కూడా చేసుకోండి. కుంకుమతో, అక్షతలతో, పుష్పాలతో పూజ చేసుకోండి. ఆ తర్వాత ధూపం సమర్పించండి. తర్వాత దీపాన్ని చూసి నమస్కారం చేసుకుని అమ్మవారికి కూడా దీపాన్ని ఇలా చూపించండి, చేతితో సమర్పించండి. తర్వాత నైవేద్యం, మీరు ఏదేదైతే కనుక నైవేద్యాలు సిద్ధం చేసుకున్నారో ఆ నైవేద్యాలన్నీ కూడా ఇతపూర్వం వీడియోలో నేను చెప్పినట్టుగా అమ్మవారికి మనస వాచ కర్మణ నీళ్లు జల్లుతూ శుభ్రంగాను పుండరీకాక్ష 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 అంటే అవి శుద్ధి అవుతాయి. శుభ్రంగా ఐదు సార్లు చూపించి నెమ్మదిగా మధ్య మధ్యలో అమ్మ నెమ్మదిగా స్వీకరించండి అని చెప్పుకుంటూ మధ్య మధ్యలో నీళ్లు తాగిస్తూ సంతోషంగా అమ్మవారు మీ ఇంటికి ఈరోజు ఏం చేస్తున్నారు కదా కాబట్టి కూర్చోబెట్టి అన్ని రకాల పిండి వంటలు మీరు ఏదైతే వండారో అన్నీ నెమ్మది నెమ్మదిగా అన్నీ రుచి చూడమని చెప్పి నీళ్ళు ఇచ్చి తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పి శుభ్రంగా నీళ్లు కూడా సమర్పించండి. తర్వాత ఈ యొక్క తాంబూలం అంటే నైవేద్యానంతరం తాంబూలం సమర్పించండి. తాంబూలం అమ్మవారి తాంబూలం స్వీకరించిన తర్వాత మళ్ళీ నోరు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వండి, ఆచమనం చేయండి, మళ్ళీ పుక్కిలించు ఉమ్ముకోమని చెప్పేసి తాంబూల శ్రవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత మంగళాశాసనాలు షోడశోపచార పూజల్లో చెప్పాను కదా, అదేవిధంగా శుభ్రంగా మంగళాశాసనాలు అమ్మవారు సంతోషంగా ఉండాలి, చల్లగా ఉండాలని చెప్పేసి మంగళాశాసనాలు సమర్పించుకుని మంత్రపుష్పం సమర్పించండి. ఒక పువ్వు రెండు అక్షంతలు పట్టుకుని లేచి నించుని శుభ్రంగా అమ్మవారికి వచ్చిన అమ్మవారికి మీకు వచ్చిన శ్లోకాలన్నీ చెప్పుకుని మీ కోరిక మనస్ఫూర్తిగా చెప్పుకుని అమ్మవారికి కలిసి దగ్గర ఆ యొక్క మంత్రపుష్పం సమర్పించుకుని ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోండి. అయిపోయిన తర్వాత అలాగే మళ్ళీ కూర్చుని సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఆడవారైతే ఇలా వంగుని, మగవారైతే పూర్తిగా సాష్టాంగ నమస్కారం చేసుకుని కూర్చుని ఈ తోరం అంటే ఈ తోరాలు సిద్ధం చేసుకోమని చెప్పాను కదా మీకు వీడియో స్టార్టింగ్లో. ఆ తోరాలు అమ్మవారి దగ్గరే ఉంచి ఒక తమలపాకు మీద తోరాలు పెట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో ముత్తైదులు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో అన్ని తోరాలు కూడా సిద్ధం చేసుకుని ఆ తోర గ్రంథి పూజ చేయాలి. ఆ తోరాలకి తోర గ్రంథి పూజ ఆచరించాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, ఇలా ఉంటాయి. వీడియో డ్యూరేషన్ ఎక్కువైపోతుంది, మీకు పీడిఎఫ్లో పెడతాను చేసుకోండి అని చెప్పి ఆ తోర గ్రంథికి పుష్పాలతో అక్షంతలతో శుభ్రంగా పూజ చేయండి. ఆ తర్వాత తోర బంధనం, తోర అంటే ఆ తోరం కట్టించుకోండి మీ ఇంట్లో వాళ్ళతో తోర తోర బంధనం చేసుకోండి. అంటే ఈ యొక్క తోరం కట్టుకోండి. తోర బంధన మంత్రంతో సహా మీకు పీడిఎఫ్ పెడతాను కదా, శుభ్రంగా చూసుకోండి. ఆ తర్వాత వాయన దానం సమర్పించాలి. అంటే ఈ యొక్క వాయనం ఏదైతే మీ మీ ఇంట్లో ఆచారాలు ఉంటాయి, ఆ ఆచారాల ప్రకారం చూసుకున్నట్లయితే అక్షతలు శుభ్రంగా పట్టుకొని ఆ వాయనాన్ని అమ్మవారికి దానంగా అంటే అక్కడ సమర్పించుకోవాలి. ఆ తర్వాత అక్షంతలు కుడి చేతిలో పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుని వరలక్ష్మీ వ్రతం యొక్క కథ అనేది చదువుకుని, ఆ కథ చదివిన తర్వాత అక్షంతలు అమ్మవారి మీద సమర్పించి మళ్ళీ అక్కడి నుంచి తీసుకుని మీ శిరస్సున ఇంట్లో వాళ్ళందరి శిరస్సున వేసుకుని ఆ రోజు వ్రతం పూర్తయిపోయిన తర్వాత సంతోషంగా ఆ రోజు సహజంగా ఉపవాసం ఉండరు. అమ్మవారికి పెట్టిన రకరకాల నైవేద్యాలన్నీ కూడా పూజ చేసుకున్న భక్తులు కూడా స్వీకరించినప్పుడే అసలైన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉండరు. సాయంకాలము శుభ్రంగా సాత్వికమైన అల్పాహారం అంటే ఏదైనా టిఫిన్ చేసేయండి. ఆ రోజంతా అమ్మవారితో, అమ్మవారి యొక్క నామస్మరణతో గడిపి ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం ఆచరించి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని తర్వాత వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో వ్రతం యొక్క కథ, కథ యొక్క వైశిష్ట్యత, ఏ విధంగా మనం ఇత పూర్వకాలంలో వ్రతం ఎవరెవరు ఆచరించారు, ఇవన్నీ కూడా వివరంగా చెప్తాను. ఆ వ్రత కథ పూర్తిగా విని సంతోషంగా చదువుకోండి. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.